Hello all, నేను మీ రచనా శృంగవరపు. Welcome to Federal Andhra Pradesh. రూపాయి పతనం ఈ మాటను మనం ఎప్పటి నుంచో వింటూనే ఉన్నాం. తరచుగా వినిపించే మాట వార్తల్లో కానీ చర్చల్లో కానీ. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకి స్వాతంత్రం వచ్చినప్పుడు డాలర్తో చూసుకుంటే భారతీయ రూపాయి విలువ మూడు రూపాయల ముప్పై పైసలు ఉంది. తర్వాత దాదాపు పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు పట్టింది అది పది రూపాయలు అవడానికి. కానీ టూ థౌజండ్ నుంచి మనం చూసుకుంటే నలభై నాలుగు రూపాయలు ఉంది. టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ ఆల్ యావరేజ్ చూస్తే ఎయిటీ ఫైవ్ నుంచి ఎయిటీ నైన్ వరకు ఉంది. ఇప్పుడు నైంటీ పాయింట్ ఫోర్ సిక్స్ దగ్గర ఇండియన్ రూపీ ఉంది. సో ఈ మొత్తం నేపథ్యంలో అసలు రూపాయి పతనం అవడం అంటే ఏంటి, దీనివల్ల సామాన్యుడికి ఉండేటువంటి వెంటనే కలిగేటువంటి అతని జీవితంలో కలిగేటువంటి ప్రభావం ఏంటి, దీనికి డాలర్కి ఉండేటువంటి సంబంధం ఏంటి, ఎందుకు డాలర్తోనే పోలుస్తాం, అసలు ఈ రూపాయి చుట్టూ ఉన్నటువంటి విశేషాల గురించి world wise, India wise, common man wise మనతో మాట్లాడడానికి సిఎస్ శశికుమార్ గారు ఉన్నారు. శశికుమార్ గారికి twenty five years of C A experience ఉంది. అట్లాగే దాంతో పాటు ప్రముఖ ఎకనామిస్ట్ కూడా. సో శశికుమార్ గారు, welcome to Federal Andhra Pradesh.
నమస్తే.
Sasikumar గారు, మీకున్నంత మీరు చూసినటువంటి రూపాయి గురించి అలా క్లియర్ గా అబ్జర్వ్ చేశారు కాబట్టి అసలు ఈ పతనం అనే మాట ఎప్పుడు వాడతాం? అంటే ఒక కరెన్సీకి ఒక కరెన్సీకి మధ్య ఎంత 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 ఉంటే మోడరేట్ అనుకుంటాము, ఎప్పుడు పతనమైంది అనుకుంటాము, అసలు రూపాయి పతనం అన్నది ఎప్పుడు స్ట్రాంగ్ గా స్టార్ట్ అయింది?
ఆహ్, ఒకటి ఇంటర్నేషనల్ ప్రైసెస్ ఫ్లక్చుయేషన్స్ వల్ల జరిగేటటువంటి పతనం. ఒకటి ఆహ్, మనంతట మనమే కావాలని కూడా డీవాల్యూ చేసుకున్నటువంటి సందర్భాలు మనకి గత చరిత్రలో ఉన్నాయి. ఆహ్, సో that మనకి ఆహ్, ఎగుమతులకి కొంత బెనిఫిట్ అయ్యే రకంగా. సో, ఆ డీవాల్యుయేషన్ అనేది మనంతట మనం వాలంటరీగా చేసుకున్న పరిస్థితులు పోయినప్పటికీ ఆహ్, గత పది, పదిహేను సంవత్సరాలుగా చూస్తున్నట్లయితే ఆహ్, అయినా కూడా విపరీతంగా ఆహ్, ఇంటర్నేషనల్ ఫ్లక్చుయేషన్స్‌లోనే డాలర్‌తో కంపేర్ చేస్తే రూపాయి విలువ ఆహ్, డ్రాస్టిక్‌గా తగ్గిపోవడం అనేది మనం గమనించొచ్చు. ఆహ్, ఇది పతనం అనేది ఒక మాట డెఫినిట్‌గా. ఆహ్, బట్ దానికున్న కోర్ మీనింగ్ ఏంటంటే డాలర్‌కి డిమాండ్ పెరుగుతోంది. రూపాయికి డిమాండ్ తగ్గుతుంది. అంటే నార్మల్‌గా చూస్తే ఇవి కరెన్సీస్. డాలర్ అనేది అమెరికాలో మాత్రమే మనం ఏదన్నా వస్తువులు కొనుక్కోవడానికి ఉపయోగపడాలి. రూపాయి అనేది ఇండియాలో మాత్రమే వస్తువులు ఏమన్నా, సేవలు ఏమన్నా కొనుక్కోవడానికి ఉపయోగపడాలి, నార్మల్ పార్లెన్స్‌లో ఆలోచిస్తే. ఆహ్, కానీ రూపాయి పాయింట్‌లో అది కరెక్ట్ అయినప్పటికీ డాలర్ విషయంలో అది కరెక్ట్ కాకుండా ప్రపంచంలో ఎక్కడి నుంచి వస్తువులు కొనుక్కోవాలనుకున్నా, సేవలు కొనుక్కోవాలనుకున్నా మనకి డాలర్లే కావాల్సినటువంటి ఒక సిట్యుయేషన్ అమెరికా క్రియేట్ చేయడం వల్ల డాలర్‌కి డిమాండ్ అనేది ఆహ్, ఆల్మోస్ట్ ఫర్ ఎవర్ పెరుగుతూ ఉన్నట్టు మనం గమనించొచ్చు. Of course post Second World War ఇంకా దానికి ఆ స్ట్రెంగ్త్ వచ్చింది. అంతకుముందు పౌండ్, బ్రిటిష్ పౌండ్ ఉండేది ఇదే పొజిషన్‌లో.
ఎప్పుడైతే సెకండ్ వరల్డ్ వార్ తర్వాత ఒక ప్రపంచ శక్తిగా అమెరికా ఎదిగిందో అప్పటి నుంచి అమెరికన్ డాలరే డామినేట్ చేస్తుంది ప్రపంచం మొత్తాన్ని కూడా. సో ఒక డొమెస్టిక్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే అది ఆ దేశంలో మాత్రమే ఉపయోగపడాల్సిన ఒక కరెన్సీ నోటు, ఒక చెప్పాలంటే చిత్తు కాగితం. ఏ ఏ కరెన్సీ అయినా ఒక కాగితమే, దాని మీద ఆ సెంట్రల్ బ్యాంక్ గవర్నర్ సిగ్నేచర్ చేశారు కాబట్టి ఆ కాగితానికి విలువ, దాన్ని యాక్సెప్ట్ చేస్తారు కాబట్టి ఆ కాగితానికి విలువ. ఉదాహరణకి నేను ఒక వైట్ పేపర్ మీద ఐదు వందలు అని వేసి నా సైన్ చేసి మీకు ఇస్తే మీరు తీసుకుంటారా? తీసుకోరు కదా. దానివల్ల ఏం ఉపయోగం ఉండదని మీరు దాన్ని చిత్తు కాగితంలానే పరిగణిస్తారు. కానీ అదే ఓ చిత్తు కాగితం మీద రిజర్వ్ బ్యాంక్ గవర్నర్ గారు సైన్ చేసి ఇస్తే దానికి ఒక విలువ, ఐదు వందల రూపాయల విలువ ఆ పిచ్చి కాగితానికి, ఆ చిత్తు కాగితానికి చేకూరుతుంది. అలాంటి ఇంకొక చిత్తు కాగితం మీద American Federal Reserve governor signature పెడితే దానికి వంద డాలర్ల విలువ చేకూరుతుంది. సో ఆ విలువ అనేది it is not intrinsic to the currency, it is the acceptability of the others. ఇప్పుడు నేను సైన్ చేసినా తీసుకుంటారు అని గనక ఎస్టాబ్లిష్ అయితే అది కూడా కరెన్సీ అయిపోతుంది. కానీ అట్లా తీసుకోరు కాబట్టి, వాళ్ళు సైన్ చేస్తేనే తీసుకుంటారు కాబట్టి దానికి ఆ విలువ ఉంటుంది. ఇప్పుడు ఇండియన్ కరెన్సీని ఇండియాలో మాత్రమే మనం వాడగలుగుతాం, మహా అయితే నేపాల్లో వాడగలుగుతాం మహా అయితే. అదే వేరే దేశానికి ఎక్కడికైనా వెళ్ళి దుబాయ్కో సింగపూర్కో వెళ్ళి ఇండియన్ రూపీ ఇస్తానంటే వాళ్ళు తీసుకోరు, వాళ్ళ కరెన్సీని అడుగుతారు. కానీ అమెరికన్ డాలర్ అనేది ఆల్మోస్ట్ ప్రపంచంలో ఎక్కడైనా దాన్ని ఒక యాక్సెప్టబుల్ కరెన్సీ కింద తీసుకుంటున్నారు కాబట్టి దానికి విలువ అనేది పెరుగుతూ ఉండటం, దాంతో కంపేర్ చేసినప్పుడు మన రూపీ విలువ తగ్గుతూ ఉండడం అనే దాన్ని మనం పతనం కింద చూడాలి. సో బేసిక్గా పతనం అనే దానికి రియల్ మీనింగ్ ఏంటంటే dollar demand, though they are currencies, అది కూడా ఒక కమాడిటీస్ లాంటివే కాబట్టి ప్రపంచంలో ట్రేడ్ అవుతున్నాయి కాబట్టి డాలర్కి డిమాండ్ పెరుగుతుంది కాబట్టి డాలర్ విలువ పెరుగుతుంది, రూపీకి డిమాండ్ కంపేరిటివ్గా తగ్గుతుంది కాబట్టి రూపీ విలువ తగ్గుతుంది. ఈ రెండు కంపేర్ చేసుకున్నప్పుడు మాత్రమే ఆ పతనం అనే దానికి మీనింగ్ ఉంటుంది. మనకి డొమెస్టిక్గా రూపాయి విలువ తగ్గడం అనేది అది మన ద్రవ్యోల్బణాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. అది మన ఇంటర్నల్గా ఉండే ఇన్ఫ్లేషన్ ద్రవ్యోల్బణాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. ఇంటర్నేషనల్గా మనం చూసుకున్నట్లయితే comparison with other currency, particularly dollar, ఆ ఈక్వేషన్ వేరు. ఇంటర్ ఇంటర్నల్గా మనకి డొమెస్టిక్గా రూపాయి విలువ తగ్గడం అనే ఈక్వేషన్ వేరు. మనకి తగ్గేది ద్రవ్యోల్బణం వల్ల. దానికి ఒక ఎగ్జాంపుల్, వంద రూపాయలతోటి మీరు పది సంవత్సరాల క్రితం ఏమి కొనగలిగేవాళ్ళు, ఇప్పుడు అదే వంద రూపాయలతోటి ఇండియాలోనే, డాలర్ ఇదంతా పక్కన పెట్టేద్దాం, అదే వంద రూపాయలతోటి ఇప్పుడు ఏ వస్తువులు కొనగలుగుతున్నారంటే చాలా తక్కువ వస్తువులు కొనగలుగుతారు. పది సంవత్సరాల క్రితం ఒక ఐదు కిలోల బియ్యం వచ్చేది కావచ్చు, ఇప్పుడు రెండు కిలోల బియ్యమే వస్తుంది. అంటే రూపాయి విలువ తగ్గినట్టే ఆ మేరకి. కానీ దానికి కారణం ఇక్కడ ఉన్నటువంటి ద్రవ్యోల్బణం.
అదే పది సంవత్సరాల క్రితం డాలర్కి రూపీకి ఉన్న వాల్యూ ఇప్పుడు ఇప్పుడు డాలర్కి రూపీకి ఉన్న ఎక్స్చేంజ్ వాల్యూ ఎంత అనేది చూసినట్లయితే దీనికి ఇంటర్నేషనల్ ఫ్యాక్టర్స్ ఎక్కువగా ఇంపాక్ట్ చూపిస్తాయి. సో రూపాయి విలువ అనేది డొమెస్టిక్గా వేరేగా చూడాలి, ఇంటర్నేషనల్గా కంపేర్డ్ విత్ డాలర్ ఎలా ఉంది అనేది వేరేగా చూడాలి. సో పతనం అనేది మనం ఎప్పుడైతే అంటామో సింపుల్గా చెప్పాలంటే రూపీకి డిమాండ్ ఇంటర్నేషనల్గా తగ్గుతుందని అర్థం, డాలర్కి డిమాండ్ పెరుగుతుందని అర్థం. దానికి రీజన్స్ చాలా సింపుల్గా చెప్పాలంటే dollar is an acceptable currency for many countries. కాబట్టి అన్ని ప్రపంచ దేశాల నుంచి మనం ఏం కొనుక్కోవాలనుకున్నా మనకి డాలర్లు కావాల్సిందే కాబట్టి we have to pay in dollars కాబట్టి సో ఆ సరుకులు కొనే ముందు మనం డాలర్లు కొనాలి. ఏదో ఒక కంట్రీ నుంచి let us ఒక ఒక బిలియన్ డాలర్ల వస్తువులు మనం ఇంపోర్ట్ చేద్దాం అనుకుందాం. Let us Saudi Arabia నుంచి ఒక టెన్ బిలియన్ డాలర్స్ ఆయిల్ మనం ఇంపోర్ట్ చేయాలంటే ఆయిల్ కొంటున్నారు కరెక్టే, బట్ ఆయిల్ కొనడానికి మనకి డాలర్లు కావాలిగా.
హ్మ్.
అంటే ఆ సరుకు కొనే ముందే మనం డాలర్లు కొనాలి. డాలర్లు ఫస్ట్ కొని ఆ డాలర్లను వాడుకొని సరుకు కొనాలి. సో డాలర్లు కొంటున్నామంటే రూపాయలు నమ్మినట్టే, అంటే that means మనకి వాల్యూ రూపీ తగ్గుతుంది, డాలర్ పెరుగుతుంది అని అర్థం. అట్లా
శశికుమార్ గారు, ఇప్పుడు మీరు మాట్లాడుతూ ఒకటి అన్నారు, మీరు రాసిందో నేను రాసిందో not acceptable, ఒక ఆర్బీఐ గవర్నర్ రాసి. అలాగే డాలర్కు ఉన్నది కూడా యాక్సెప్టబిలిటీ వల్ల ప్రపంచం అంతా యాక్సెప్ట్ చేయడం వల్ల వచ్చిన వాల్యూ అని అనుకోవాలి కదా. సో ఈ నేపథ్యంలో ఓ పక్కన వరల్డ్ మొత్తం యూనిపోలార్ నుంచి మల్టీపోలార్ కి ఉన్న ఈ సమయం ఇప్పటికే అమెరికానో చైనానో పోటీ పడుతూనే ఉన్నాయి, అది వేరే విషయం పక్కన పెడితే. ఓ పక్కన బ్రిక్స్ కరెన్సీ అని ఈ నేషన్స్ కొంత ప్రయత్నిస్తూ ఉన్నాయి. మొన్నే చైనా జిన్పింగ్ కూడా ఇవాన్ని ఆల్మోస్ట్ ఆల్ డాలర్ కి కాంపిటేటివ్ గా చేయాలంటే ట్వంటీ ట్వంటీ ఫోర్ లో అనౌన్స్ చేసిన దానికి ఇప్పుడు మెజర్స్ కూడా అనౌన్స్ చేశారు ఆయన, దాన్ని స్ట్రాంగ్ కరెన్సీ చేయడం. ఈ జరుగుతున్నప్పుడు ఎందుకు దేశాలన్నీ కూడా అమెరికా ఏది చేసినా సరే టారిఫ్ విషయం కావచ్చు, అన్ని డాలర్స్ లో జరగడం, ఇన్ని నష్టాలు జరుగుతున్నప్పుడు అన్ని దేశాల్లో ఏవైతే ఎమికబుల్ గా ఉంటాయో వాళ్ళ కరెన్సీస్ ని యాక్సెప్ట్ చేసేలాగా ఎందుకు చేయట్లేదు? మీరు అన్నట్టు దానికి ఏమి స్పెషల్ గా అక్కర్లేదు. అక్కడ యాక్సెప్టబిలిటీ కావాలనుకున్నప్పుడు అమెరికాతో ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు ఎందుకు ఈ నేషన్స్ అవి తీసుకోవు? అంటే జనరల్ గా ఒక కామన్ మ్యాన్ డౌట్ మీరు చెప్పండి, ఎందుకు అలా చేయ, దానికి ఒక సొల్యూషన్ అంటూ అలా చేయడానికి వీల్లేదా, లేకపోతే ఎందుకు ఆ రిఫార్మ్ తీసుకురాలేకపోతున్నారు? ఏమి సమస్యలు ఉన్నాయి అక్కడ?
అంటే పచ్చిగా చెప్పాలంటే ఇప్పుడు ఇందాక ఒక చిత్తు కాగితం ఇచ్చి తీసుకుంటారా అంటే మీరు తీసుకోనన్నారు కదా. ఇప్పుడు మీ నెత్తి మీద గన్ను పెట్టి తీసుకుంటారా తీసుకోరా అంటే ఏం చేస్తారు?
తీసుకుంటాం, తప్పదు,
తీసుకుంటారు అంతే. అది సింపుల్. దానికి అంతకు అంతకు మించిన పెద్ద ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు. బేసిక్గా ఏ ఆల్టర్నేట్ కరెన్సీని కూడా అమెరికా పెరగనివ్వలేదు. ఒకప్పుడు యూరో ఒక ఆల్టర్నేట్ కరెన్సీ కింద బాగానే పెరిగింది. అండ్ చిన్న దానికి ఒక ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు సద్దాం హుస్సేన్ ఇరాక్ మాజీ అధ్యక్షుడు ఉన్నాడు. ఆయన చేసిన తప్పేంటి అంటే, నేను పెట్రోల్ అమ్ముతాను కానీ డాలర్లకు అమ్మను, యూరోకి అమ్ముతాను అన్నాడు అంతే. So he he basically defied dollar. Gaddafi of Libya కావచ్చు, సద్దాం హుస్సేన్ ఆఫ్ ఇరాక్ కావచ్చు, మొన్న రీసెంట్గా వెనెజులా ఆయన కావచ్చు. సరే, వాళ్ళకి ఇంటర్నల్గా ఉన్న ప్రాబ్లమ్స్, డిక్టేటర్షిప్స్ అవన్నీ పొలిటికల్ థింగ్స్ సెపరేట్. బట్ మేజర్గా వాళ్ళు డాలర్ని డిఫై చేసిన మరుక్షణం తర్వాత జరిగిన పరిణామాలు మనం చూసాం. సద్దాం హుస్సేన్ని చంపేశారు, గద్దాఫీని చంపేశారు. అట్లా ఏ దేశమైనా సరే డాలర్కి కొంచెం ఎగ్నెస్ట్గా పెడితే దాని మీద కోయర్సివ్ యాక్షన్స్ అనేది చాలా ఎక్కువ తీసుకోవడం గతంలో గమనించాం. ఇదేమీ థీరీ కాదు, ప్రాక్టికల్గా మనకి కళ్ళ ముందు కనబడిన జరిగిన పరిణామాలే. సో ఎమికబుల్ అని అన్నారు కదా ఇందాక, ఎమికబిలిటీ అనేది మ్యూచువల్గా ఉంటే ఎమికబుల్ అవుతుంది. ఒక సైడ్ నుంచి ఫోర్స్ ఉండి అవతల సైడు తగ్గాల్సి వచ్చినప్పుడు దాన్ని ఎమికబుల్ అని ఎంత మనం సర్ది చెప్పుకున్నా అక్కడ ఎమికబిలిటీ ఏమి ఉండదు. కాకపోతే వేరే ఆప్షన్ లేదు కాబట్టి దాన్ని యాక్సెప్ట్ చేస్తారు. సో ఇప్పుడు ఒకప్పుడు మరి పౌండ్ని ఎందుకు యాక్సెప్ట్ చేశారు? Pre second world war, pre first world war pound ఎందుకు వరల్డ్ కరెన్సీ కింద ఉందంటే ప్రపంచం మొత్తం మీద డామినెన్స్ అప్పట్లో బ్రిటన్కి ఉండేది కాబట్టి. రవి అస్తం అస్తమించని బ్రిటిష్ సామ్రాజ్యం ప్రపంచం మొత్తం వ్యాపించింది కాబట్టి అప్పుడు పౌండే కరెన్సీ కింద చలామణి అయింది, వరల్డ్ కరెన్సీ కింద. అట్లాగే అది ఎప్పుడైతే పతనం అయిందో బ్రిటిష్ సామ్రాజ్యం, అమెరికన్ సామ్రాజ్యం అనేది మోర్ పవర్ఫుల్గా తయారైంది. సో దానికి మిలిటరీ పరంగా, పొలిటికల్గా రష్యా లాంటివి, చైనా లాంటివి ఏమన్నా కొంత అదర్ ఫోర్సెస్ ఛాలెంజెస్ అయితే ఇచ్చి ఉండొచ్చు కాక, బట్ స్టిల్ ఇప్పటికీ కూడా economic force, political force, military force ప్రపంచం మొత్తాన్ని డామినేట్ చేయగలిగినటువంటి ఆ పవర్ అనేది ఇంకా అమెరికా దగ్గరే ఉంది అనేది రియాలిటీ. కాబట్టి అది ఉన్నంతకాలం డాలర్కి ఢోకా ఉండదు అనేది వాళ్ళకి తెలుసు. అండ్ ఒకసారి డాలర్ని కనుక యాక్సెప్ట్ చేయటం ప్రపంచంలో మానేస్తే అమెరికన్ సిస్టమ్ కూడా కొలాప్స్ అయిపోతుంది. వాళ్ళ దగ్గర విపరీతమైన బ్యాకప్ ఏమంటారు మన మెటల్స్ కానీ గోల్డ్ కానీ ఏం లేవు. వాళ్ళు ఏం చేశారంటే విపరీతంగా డాలర్స్ని ప్రింట్ చేసేసుకుని ఇష్టం వచ్చినట్లు సర్క్యులేట్ చేసేసారు. ఎప్పుడైతే దానికి వాల్యూ అనేది పడిపోతుందో, దానికి అసలు విలువ లేకుండా పోతుందో, అమెరికా ఇంటర్నల్ ఎకానమీ కూడా డొమెస్టిక్గా కొలాప్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. అంత రిస్క్ అమెరికా ఎట్లా తీసుకోగలుగుతుంది, ఎలా వదిలేస్తుంది? ఎవరిని వదలదు. అట్లా అంత ఈజీగా డాలర్ని పడనిచ్చేంత వీక్ స్టేజ్లో అయితే అమెరికా లేదు కాబట్టి మిగతా వాళ్ళు ఛాలెంజెస్ కొంత పోస్ట్ చేస్తూ ఉండుండొచ్చు కాక, బట్ స్టిల్ ఇంకా ఆ స్టేజ్కి అయితే రాలేదు కి అమెరికా డామినెన్స్ని పక్కన పెట్టి వరల్డ్ ఆర్డర్ మారిపోయి మనం వింటున్నట్లు బైపోలార్ అయిపోయింది, మల్టీపోలార్ అయిపోయింది అనుకుంటున్నవన్నీ కూడా ఒక రకంగా చెప్పాలంటే ఆహ్, రియాలిటీలో లేనటువంటి మిత్స్ అనే అనుకోవాలి. ఇప్పటికీ అమెరికానే డామినేట్ చేస్తోంది.
యూనిపోలార్‌గా ఉందంటున్నారా?
దానికి Dollar dominance.
హ్మ్.
యాహ్!
యాహ్! ఈ రూపాయి విలువ తగ్గడం మీరు రెండు వాల్యూస్‌లో చెప్పారు కాబట్టి, ఇంటర్నేషనల్‌గా చూసుకుంటే మనం అమెరికాతో IT సెక్టార్‌లో గాని, స్టాక్ మార్కెట్ గాని ఇవన్నీ కొంత అమెరికా రిలేటెడ్ కాబట్టి అసలు ఈ ఫీల్డ్స్ మీద ఆహ్, ఎఫెక్ట్ ఎలా ఉంటుంది?
హ్మ్.
అంటే ఆ సెక్టర్స్ ఏ సెక్టర్స్‌లో ఉన్న వాళ్ళకి ఈ రూపాయి విలువ తగ్గడం లేదా అమెరికన్ డాలర్‌తో కంపేర్ చేస్తే ఫేవరబుల్‌గా ఉంటుంది. ఎవరికి నష్టం కలుగుతుంది? ఆన్ జనరల్ చూస్తే. సెక్టర్ వైస్ చూసుకుంటే.
ఆ! సి యాహ్! సింపుల్‌గా చెప్పాలంటే మనం ఏ ఏ సెక్టర్స్‌లో అయితే ఎక్స్‌పోర్ట్స్ చేస్తున్నామో, ఎగుమతులు చేస్తున్నామో, ఆ సెక్టర్స్‌కి రూపీ విలువ తగ్గడం అనేది బెనిఫిట్ అవుతుంది. ఉదాహరణకి software sector, I T sector, services మనం ఏదైతే అమెరికాకి లేకపోతే వేరే దేశాలకి ఎక్స్‌పోర్ట్ చేస్తూ ఉంటామో, ఎగుమతులు చేస్తామో, వాళ్ళకి రూపీ విలువ తగ్గడం బెనిఫిట్ అవుతుంది. మనం ఏ ఏ సెక్టర్స్‌లో అయితే ఇంపోర్ట్స్ ఎక్కువ చేసుకుంటామో, దిగుమతులు ఎక్కువ చేసుకుంటామో, ఆహ్, దానికి బర్డెన్ ఎక్కువవుతుంది. అక్కడ మనకి ఆ వస్తువులన్నీ కూడా ఎక్కువ కాస్ట్‌లీ అయిపోతాయి. ఆహ్, బట్ రియాలిటీ ఏంటంటే మన నెట్ ట్రేడ్ డెఫిసిటే ఉంది తప్ప మనకి సర్ప్లస్ లేదు. ఆహ్, సో, టోటల్‌గా మనం చేసే ఎగుమతులు, దిగుమతులు రెండు కంపేర్ చేసుకుంటే మన దిగుమతులు ఎగుమతులతో పోలిస్తే చాలా చాలా ఎక్కువ. కాబట్టి కొంత పార్ట్ ఆఫ్ ఎగుమతులకి ఆ పర్టిక్యులర్ కంపెనీస్‌కి ఏమన్నా కొంత అడ్వాంటేజ్ ఉండొచ్చు తప్ప, బ్రాడర్‌గా పబ్లిక్ గుడ్ గనక మనం తీసుకున్నట్లయితే ఆహ్, దిగుమతుల మీద మనకి పడే భారం ఆహ్, అది పబ్లిక్‌కి బదలాయించబడుతుంది అల్టిమేట్‌గా. కాబట్టి దేశ ఆర్థిక పరిస్థితికి, ఆర్థిక వ్యవస్థ మీద పడే భారమే పెరుగుతుంది, ఏది రూపీ విలువ గనక తగ్గుతూ ఉంటే. ఆహ్, సో, కొన్ని సెక్టర్స్‌కి లాభం ఉండడం అనేది అది ఒక స్పెసిఫిక్ థింగ్ అది. ఆహ్, బట్ జనరల్‌గా ఆలోచించినట్లయితే మన దిగుమతులే ఎక్కువున్నాయి కాబట్టి <clears throat> అక్కడ మనకి భారమే అవుతుంది. ఇప్పుడు అదే ఉదాహరణకి కంపారిజన్ కోసం చైనా తీసుకున్నట్లయితే ఎగుమతులు ఎక్కువున్నాయి వాళ్ళకి. సో, వాళ్ళకి ఎగుమతులు ఎక్కువ ఉన్నప్పుడు ఇన్‌ఫాక్ట్ యువాన్ డీవాల్యూ అయినా కూడా వాళ్ళకి బెనిఫిటే. ఇన్‌ఫాక్ట్ వాళ్ళు చాలా సార్లు కావాలని కూడా డీవాల్యూ చేసుకున్న సందర్భాలున్నాయి. మనము చేసుకున్నాం. బట్ వాళ్ళు ఇంకా ఎక్కువగా చేసుకున్న సందర్భాలు అంతకుముందు ఎక్కువున్నాయి. ఆహ్, సో, అక్కడ వాళ్ళు కావాలని ఎందుకు డీవాల్యూ చేసుకుంటారు? వాళ్ళ సొంత కరెన్సీని ఎందుకు తగ్గించుకుంటారు అంటే ఎగుమతులని ఇంకా ప్రోత్సహించడానికి అట్లా చేసేవాళ్ళు. ఆహ్, మనకి ఆ పరిస్థితి లేదు కాబట్టి, మనది నెట్ ఇంపోర్టింగ్ కంట్రీ కాబట్టి మనకి ఆహ్, రూపీ డివాల్యుయేషన్ వల్ల భారమే ఎక్కువ ఉంటుంది తప్ప బెనిఫిట్ ఎక్కువ ఉంటుందని అనుకోవడానికి లేదు. స్టో స్టిల్ కొన్ని సెక్టర్స్‌కి, కొన్ని కంపెనీస్‌కి కొంత బెనిఫిట్ ఉండొచ్చు అంతే. పబ్లిక్ మొత్తానికి తీసుకున్నట్లయితే మనకి భారమే.
ఆ! ఇంకొకటి చెప్పండి. అంటే ఈ రూపీ వరకు తీసుకుంటే, మన వాళ్ళు విదేశీ ప్రయాణాలు చేసేవాళ్ళు గాని, మన వాళ్ళు అక్కడ చదువుకునే విద్యార్థులు గాని, లేకపోతే మనం తీసుకున్న అప్పులు గాని, ఇట్లా మనీ రిలేటెడ్‌గా మన వాళ్ళు ఉండడము, అప్పులు చేయడం వీటి మీద ఎటువంటి ప్రభావం ఉంటుంది?
అదే ఇప్పుడు మనం విదేశీ ప్రయాణం చేస్తున్నాము అంటే ఒక రకంగా చెప్పాలంటే మనం డాలర్లు కొనుక్కొని చేస్తున్నట్లు లెక్క. అంటే అది ఒక రకంగా దిగుమతి చేసుకున్నట్లే. సో, అక్కడ కూడా మనకి బర్డెనే పెరుగుతుంది. మన ఖర్చులు పెరుగుతాయి తద్వారా. ఆహ్, ఒక ఒక ఉదాహరణకి ఎక్కడన్నా ఒక పదివేల డాలర్లు కట్టాలి ఏదో ఒక యూనివర్సిటీలో ఫీజు. పదివేల డాలర్లు కట్టాలి. ఆహ్, అంతకుముందు ఎనభై రూపాయలు ఉండేదనుకుందాం డాలరు. పదివేలు ఇంటూ ఎనభై తీసుకుంటే ఒక ఎనిమిది లక్షల రూపాయలు సరిపోయేది. ఆహ్, ఇప్పుడు తొంభై అయింది కాబట్టి ఇప్పుడు తొమ్మిది లక్షలు కట్టాల్సొస్తుంది. అంటే ఆహ్, ఆ చేంజ్ వల్ల మనకి ఆహ్, ఇంటర్నేషనల్ ఎడ్యుకేషన్ ఖర్చు పెరిగింది. ఆహ్, అలాగే ఇంటర్నేషనల్‌గా కొంతమంది మెడికల్ ఎక్స్‌పెండిచర్ పెట్టేవాళ్ళుంటారు. వాళ్ళకి ఖర్చులు పెరిగినాయి. ఆహ్, అలాగే ప్రయాణాలు చేసే వాళ్ళకి కూడా ఖర్చులు పెరిగాయి. సో, ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక కైండ్ ఆఫ్ ఇంపోర్ట్స్ కింద లెక్కే కాబట్టి. సో, ఎవరు ఏ సెక్టర్‌లో మనం ఆహ్, ఇంపోర్ట్ చేసుకున్న ఒక సర్వీస్‌ని ఆ సెక్టర్స్‌లో మనకి రూపీ డివాల్యుయేషన్ వల్ల భారం ఖచ్చితంగా పెరుగుతూనే ఉంటుంది. ఆహ్, అది అది మనకి ఇక్కడ డొమెస్టిక్‌గా కూడా మనకు కనబడుతుంది. మరీ పర్టిక్యులర్‌గా చెప్పాలంటే మన పెట్రోల్, డీజిల్ ప్రైసెస్‌లో అది రిఫ్లెక్ట్ అవుతుంది. ఎందుకు అంటే మనం ఆహ్, more than eighty five ninety percent crude ఆయిల్‌ని మనం ఇంపోర్ట్ చేసుకుంటాం. మన మన దగ్గర అంత క్రూడ్ ఆయిల్ లేదు కాబట్టి. ఎక్కువ మ- ఎక్కువ మొత్తంలో ముడి చమురుని మనం దిగుమతి చేసుకుంటాం. ఆహ్, మరి దిగుమతి చేసుకున్నప్పుడు వాళ్ళకి మన రూపాయలు ఇస్తానంటే వాళ్ళు తీసుకోరు కదా! కాబట్టి డాలర్లు ఇవ్వాలి. సో, దానికోసం మనం డాలర్లనే కొనుక్కోవాల్సి వస్తుంది ఎక్కువ. ఆహ్, తద్వారా డాలర్ వాల్యూ పెరగడం, మళ్ళీ రూపీ వాల్యూ తగ్గడం అనేది జరుగుతుంది. సో, ఎప్పుడు రూపీ వాల్యూ తగ్గినా మనకి import bill on particularly crude oil పెరుగుతూనే ఉంటుంది. ఆహ్, సో, ఆ భారం మళ్ళీ ప్రజల మీద ఖచ్చితంగా పడుతుంది. ఆహ్, దాని భారం వల్ల మళ్ళీ ద్రవ్యోల్బణం కూడా పెరుగుతూనే ఉంటుంది. ఆహ్, ఇది ఒక cycle of events. And crude oil అనేది మన చేతుల్లో లేదు. అది మన న్యాచురల్ ప్రొడక్ట్ కాబట్టి మనం దాన్ని ఏం చేయలేము. న్యాచురల్ రిసోర్సెస్ మనం క్రియేట్ చేయలేం కాబట్టి త- ఇంకా వేరే ఆప్షన్ లేక మనం ఇంపోర్ట్ చేసుకోవాలి, దిగుమతులే చేసుకోవాల్సి వస్తుంది. ఆహ్, అయితే కొన్ని దేశాలు అంతకుముందు రష్యా లాంటివి, ఇరాన్ లాంటివి ఆహ్, డాలర్ అక్కర్లేదు రూపీస్‌లో కూడా తీసుకుంటామనే ఒక సిచ్యువేషన్ ఒక టైంలో వచ్చింది. ఇప్పుడు లేదు మళ్ళీ. మళ్ళా డిఫరెంట్ ప్రెజర్స్ వల్ల మళ్ళీ బ్యాక్ అయినాయి అవన్నీ కూడా. ఆహ్, సో, ఇప్పుడు మళ్ళా డాలర్ తోటే మనం ఖచ్చితంగా ఏది కొనుక్కోవాలనుకున్నా ఇంటర్నేషనల్‌గా డాలర్లు పెట్టి కొనుక్కోవాలి. ఆహ్, తద్వారా మనకి ఆ బర్డెన్ అనేది పెరుగుతూనే ఉంటుంది. And not only crude oil, most of the imports మనం చేసుకునేవి ఆహ్, ఈవెన్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, మెడికల్ ఎక్విప్మెంట్స్ కావచ్చు, ఆహ్, పెద్ద పెద్ద ఆహ్, మిషనరీస్ కావచ్చు, ఇవన్నీ కూడా మనం ఇంటర్నేషనల్‌గా ఆహ్, డెవలప్డ్ కంట్రీస్ నుంచి ఆర్ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకుంటున్నాం కాబట్టి వాటన్నిటికీ మనం డాలర్ టర్మ్స్‌లో పే చేయడం వల్ల ఆ భారం మనకి ఆహ్, ఎప్పుడు రూపీ డివాల్యూ అయినా దిగుమతుల భా- భారం మనకి పెరుగుతూనే ఉంటుంది. అది మనకున్న ఆహ్, పె- పెద్ద ప్రాబ్లం, కళ్ళ ముందు జరుగుతూ ఉన్నది సిచ్యువేషన్.
ఒకటి చెప్పండి శశికుమార్ గారు, ఫైనల్‌గా మనం ఇండిపెండెన్స్ వచ్చినప్పటి నుంచి చూసుకున్నా కొంచెం తక్కువ స్థాయిలో డీవాల్యూ అయిందేమో కానీ డీవాల్యూ అవ్వకుండా ఉన్న పరిస్థితి అయితే లేదు. నూరు రూపాయల నుంచి ఇప్పుడు మన తొంభై రూపాయలు అంటే అటు ఇటుగా కొంచెం తక్కువ అయి ఉండొచ్చు, ఎక్కువ అయి ఉండొచ్చు. అసలు ఈ డీవాల్యుయేషన్ ఆగడానికి ఏ దేశానికైనా సరే ఏమన్నా ఛాన్సెస్ ఉన్నాయి? ఇప్పుడు ఉన్నటువంటి ఎకనామిక్ ఆర్డర్ లేకపోతే డాలర్ డామినెన్స్ ఏమైనా మారితే తప్ప ఈ పరిస్థితి, అంటే మనం ఒక్కలమే కాదు కదా, మిగిలిన కరెన్సీస్ కూడా ఆల్మోస్ట్ అలా అటు ఇటుగా ఫేస్ చేస్తున్నాయి కాబట్టి ఇటువంటి డీవాల్యుయేషన్ తగ్గాలి అంటే అసలు ఎటువంటి పరిస్థితుల్లో, అంటే ఇండియానే ఆల్టర్నేటివ్ స్ట్రాంగ్ కరెన్సీగా అవ్వాలా, లేకపోతే ఏ పరిస్థితులు వస్తే కొంత తగ్గే అవకాశం ఉంటుంది?
ఒకటి, వేరియస్ కంట్రీస్ తోటి మన ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ని డాలర్తో కాకుండా రూపీస్తో చేసుకోగలిగే ఒక సిచ్యువేషన్ మనకి వెళ్ళగలగడం. అది అంత ఈజీ కాదు, బట్ ఇమాజినరీగా థియరిటికల్గా అడుగుతున్నారు కాబట్టి మనం ఇంటర్నేషనల్ డీల్స్ని డాలర్స్తో కాకుండా రూపీస్తో చేసుకోగలిగే సిచ్యువేషన్కి వెళ్ళడం ఒక పద్ధతి. బట్ మోర్ దాన్ that ప్రాక్టికల్గా కూడా చేయగలిగింది మనం మనకి చేసే కెపాసిటీ ఉండి కూడా అన్ఫార్చునేట్గా చెయ్యనిది ఏంటంటే మన ఎగుమతులు పెంచుకోవడం. మన దిగుమతుల మీద ఎంత ఎక్కువ ఆధారపడితే మన రూపీ మీద అంత ప్రెషర్ పెరుగుతూ ఉంటుంది. ఇప్పుడు ఇందాక అనుకున్నట్లు క్రూడ్ ఆయిల్, ముడి చమురు మన చేతిలో లేదు, అది ప్రకృతికి సంబంధించింది, దాన్ని మనం ఏం చేయలేం, దాన్ని వదిలేద్దాం. దాన్ని ఖచ్చితంగా దిగుమతి చేసుకునే తీరాలి. కానీ మనం తయారు చేయగలిగినవి కూడా మనం ఇప్పుడు దిగుమతులు చేసుకోవడం అనేది మనకున్న దౌర్భాగ్యం. ఆఖరికి వంట నూనెలు, పల్సెస్, మనది అసలే వ్యవసాయ ఆధారిత దేశం. వ్యవసాయ ఆధారిత దేశంలో మనం మన వ్యవసాయ ఉత్పత్తుల్ని డైవర్సిఫై చేసుకుని మనమే ప్రొడ్యూస్ చేసుకుంటే మనం ఆ మేరకి దిగుమతులు చేసుకోవాల్సిన అవసరం ఉండదు కదా. దిగుమతులు చేయడం పక్కన పెట్టి మనమే ఎగుమతి చేసేంత కెపాసిటీ మనకు ఉంది, పర్టికులర్గా అగ్రికల్చరల్ ప్రొడ ఏరియాలో, ఆ సెక్టర్లో. అది మనం సరిగ్గా వాడుకోవట్లేదు. మనం ఎంతసేపు సర్వీస్ సెక్టర్ మీదే ఫోకస్ చేయటం, అది చేయాలి, మంచిదే, కాదని నేను అన్ను. అలాగే మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్ మీదే ఫోకస్ చేయటం, అన్ని ఇన్సెంటివ్స్ మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టర్కే, సర్వీస్ సెక్టర్కే ఇవ్వటం. అగ్రికల్చర్ సెక్టర్కి వచ్చేసరికి ఏదన్నా ఒక ఇన్సెంటివ్ ఇచ్చినా అది ఒక సబ్సిడీ రూపంలోనో లేకపోతే ఒక పెట్టుబడి సాయం, రైతు బంధు లాంటి, రైతు భరోసా లాంటి వాటి ద్వారానో ఇస్తే గగ్గోలు పెట్టేస్తారు, అమ్మో రైతులకి ఫ్రీ బీలు ఇచ్చేస్తున్నారని. మనం ప్రపంచంలో చూసినట్లయితే ఆల్మోస్ట్ డెవలప్డ్ కంట్రీస్ అన్నీ కూడా రైతులకి విపరీతమైన సబ్సిడీ ఇస్తున్న మాట వాస్తవం. మన దగ్గరికి వచ్చేసరికి ఆ సెక్టర్ని నెగ్లెక్ట్ చేయటం, దాన్ని అదేదో కేవలం మనకి భోజనం పెట్టే బాధ్యత రైతులకే ఉంది, మనం ఊరికే కూర్చుని తినడం మాత్రమే మన పని, అండ్ వాళ్ళకి సబ్సిడీలు ఇస్తే గగ్గులు పెట్టడం మాత్రమే మన పని అన్నట్లు చాలామంది మధ్యతరగతి అండ్ కొంతమంది కోహనా మేధావులు కూడా అట్లా ఫీల్ అవడం వల్ల పాలసీస్లో మనకి కంటిన్యూస్గా చూసినట్లయితే ఇప్పుడు ఎరువుల మీద సబ్సిడీ తగ్గుతూ వెళ్ళిపోతుంది బడ్జెట్ ఆఫ్టర్ బడ్జెట్.
ఈ రైతు భరోసా లాంటి ప్రోగ్రామ్స్ కూడా ఒకసారి ఇస్తున్నారు, ఒకసారి ఇవ్వట్లేదు. అయినా కూడా పట్టించుకోవట్లేదు. సో ఆ సెక్టోరియల్ ఫోకస్ అగ్రికల్చర్ సెక్టర్ మీద పెడితే మనం చాలా దిగుమతి చేసుకుంటున్న వ్యవసాయ ఉత్పత్తుల్ని మనమే చేసుకోవచ్చు. మనకు ఆ కెపాసిటీ కూడా ఉంది, మన దగ్గర అంత రిసోర్సెస్ ఉన్నాయి, వాటర్ ఉంది, ల్యాండ్ ఉంది, హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి. ఇవి మనం వాడుకోవట్లేదు. అది ఒకటి ఫోకస్ చేస్తే మనకి దిగుమతుల బిల్లు తగ్గుతుంది. దాంతోపాటు మనమే ప్రపంచం మొత్తానికి ఎగుమతి చేయగలిగిన స్టేజ్కి ఖచ్చితంగా వెళ్ళగలుగుతాం ఆ ఆ ఫోకస్ ప్రాపర్గా కనుక చేస్తే. అది ఒకటి జరగకపోవడం అన్ఫార్చునేట్. దాంతోపాటు చిన్న చిన్న ప్రొడక్ట్స్ని కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవడం అనేది ఇంకొక దౌర్భాగ్యం. మన దేశంలో కొన్ని వేల ఇంజనీరింగ్ కాలేజీలు ఉన్నాయి. సంవత్సరానికి కొన్ని లక్షల మంది ఇంజనీర్లు ఉత్పత్తి అవుతున్నారు. ఒక చిన్న చిన్న నార్మల్ ప్రొడక్ట్స్ని తయారు చేయలేరా? మన రోజువారీ వాడుకునే ప్రొడక్ట్స్ని కూడా పెద్ద పెద్ద కాంప్లికేటెడ్ ప్రొడక్ట్స్ తర్వాత ఆలోచిద్దాం. దాని గురించి మనకి రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ కావాలి, చాలా ఖర్చు కావాలి, అది మనకి పెట్టట్లేదు మన ప్రభుత్వాలు. ప్రపంచంలోనే పేరు పేరొందిన దేశాల్లో అత్యంత తక్కువ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మీద ఖర్చు పెట్టే దేశం మన భారతదేశం. మనకు ఆ రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ అంటేనే మరి ఎందుకు పడదు. రీసెర్చ్ చేయాలంటే మన వాళ్ళందరూ బయట దేశాలకు వెళ్ళిపోతారు. ఇక్కడ అసలు ఆ ఫెసిలిటీస్ కూడా మనం సరిగ్గా క్రియేట్ చేయట్లేదు. అది పక్కన పెడదాం, అది ఇంకా పెద్ద లెవెల్. కనీసం మనకి నార్మల్గా రోజువారీ వాడుకునే వస్తువుల్ని కూడా మనం ఎందుకు దిగుమతి చేసుకోవాలి? దానిలో మనం ఎఫిషియన్సీ ఎందుకు సాధించలేము? ఇంత మంది టెక్నికల్ పీపుల్ సంవత్సరానికి వస్తున్నప్పుడు వీళ్ళని వాడుకోవచ్చు కదా. మన రిసోర్సెస్ ఇన్ని హ్యూమన్ రిసోర్సెస్ ఉన్నాయి కదా. ఇది మనం అక్కడ కూడా సరిగ్గా వాడుకోవడంలో విఫలమవుతున్నాం. సో మనం అక్కడ కనుక ఇంపోర్ట్ బిల్లు ఎంత లేదన్నా ఈ నేను చెప్పిన ఈ రెండు సెక్టర్స్లో మాత్రమే ఇంపోర్ట్ బిల్లు ఎంత లేదన్నా ఒక fifty to sixty billion dollars మనం తగ్గించుకోగలుగుతాం సంవత్సరానికి. అది ఆ మాత్రం మనం తగ్గించుకుని ఇంకొక ఫార్టీ బిలియన్ డాలర్స్ మనమే ఎక్స్పోర్ట్ చేయగలిగే పొజిషన్కి వస్తే నెట్ నెట్ మనకు ఒక హండ్రెడ్ బిలియన్ ప్లస్లో ఉంటాం. ఆటోమేటిక్గా ఇంత రూపీ విలువ తగ్గాల్సిన అవసరం ఉండదు. క్రూడ్ ఆయిల్ మన చేతిలో లేదు, మనం ఏం చేయలేం. మన చేతిలో ఉన్నా కూడా మనం చేయట్లేదు అనేది బాధ. సో అది ఫోకస్ చేయగలిగితే అగ్రికల్చర్ సెక్టర్ ఒకటి, అక్కడ ఇంపోర్ట్ బిల్ తగ్గించుకోవచ్చు, ఇంకా ఎక్స్పోర్ట్స్ కూడా బాగా చేయొచ్చు, విపరీతంగా చేయొచ్చు. We have that capacity but we are not using our potential. అలాగే ఇండస్ట్రియల్ సెక్టర్ కూడా స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్ని ఎంకరేజ్ చేసి చిన్న చిన్న ప్రొడక్ట్స్ని చీపర్ ప్రైసెస్కి ప్రొడ్యూస్ చేసేంత ఎఫిషియన్సీని మనం కనుక బిల్డ్ చేసుకోగలిగితే వాటిని కూడా మనం ఇంపోర్ట్ చేసుకోవాల్సిన దుస్థితి ఉండదు. ఇప్పుడు జనరల్గా ఒక్కసారి ఎవరన్నా చూసేవాళ్ళు ఆడియన్స్ కానీ మీరు కానీ నేను కానీ తలతిప్పి మన రూమ్ అంతా ఒకసారి చూస్తే ఇందులో ఎన్ని ప్రొడక్ట్స్ ఇంపోర్టెడ్ ఉంటాయో మనకే తెలుస్తుంది. ఆఖరికి పెన్నులతో సహా కొన్ని కొన్ని అవసరం ఏముంది, మనం చేసుకోవచ్చు వాటిని. అలా చాలా ప్రొడక్ట్స్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. మెడికల్ ఎక్విప్మెంట్ అసలు నైంటీ ఎయిట్ పర్సెంట్ మనం ఇంపోర్ట్ చేసుకుంటున్నాం. వేరియస్ ఏరియాస్లో మనకి కెపాసిటీ ఉండి కూడా వాటిని మనం పూర్తిగా వాడుకోలేకపోవడం వల్ల ఇబ్బంది అవుతుంది. సో పాలసీస్ అనేది స్లోగన్స్ లాగా మేక్ ఇన్ ఇండియా అని అంటవే తప్ప అందులో యాక్చువల్‌గా మేక్ ఎక్కడుంది? అసెంబుల్ ఇండియా జరుగుతుంది. Assemble in India is what is happening. అన్ని అన్ని స్పేర్ పార్ట్స్ నుంచి బయట నుంచి తెచ్చుకుంటాం, ఇంపోర్ట్ చేసుకుంటాం, ఇక్కడ అసెంబుల్ చేస్తాం. దాని మీద మేక్ ఇన్ ఇండియా అని ఒక ముద్రేస్తాం. అది మేక్ ఇన్ ఇండియా అవుతుందా? నిజంగా అవుతుందా? ఊరికే పేరుకి అవుతుందా? అంటే జస్ట్ పేరుకి అవుతుంది. సో మనం వాల్యూస్ తీసుకోవాలి. Total number of worth of goods మనం ఎంత ఇంపోర్ట్ చేస్తున్నాము, ఎంత ఎక్స్పోర్ట్ చేస్తున్నాము అనేది తీసుకుంటే ఇంపోర్ట్ చేసుకుంటున్నవి చాలా ఎక్కువ ఉన్నాయి. వాటన్నిటిని మనం డొమెస్టిక్గా తయారు చేసుకోగలిగిన కెపాసిటీ నిజంగా ఆత్మనిర్భర్ భారత్ కనుక మనం పాలసీ లాగా తీసుకుంటే, స్లోగన్ లాగా కాకుండా నిజమైన పాలసీ లాగా తీసుకుంటే, మేక్ ఇన్ ఇండియాని కూడా స్లోగన్ లాగా కాకుండా పాలసీ లాగా తీసుకుంటే, నిజంగా దాన్ని కనుక ఇంప్లిమెంట్ చేస్తే ఖచ్చితంగా మనకి ఈ పతనం అనేది తగ్గుతుంది, రూపీ స్ట్రెంగ్తన్ అవుతుంది, మన దిగుమతి బిల్లు తగ్గుతుంది కాబట్టి ఆ మేరకి మనం సేవ్ అవుతాం. అదర్వైజ్ మనకి ఇన్ఫ్యాక్ట్ ఫారెన్ రెమిటెన్సెస్ తక్కువేం లేవు. మన non resident Indians N R Is billions of dollars పంపిస్తూ ఉంటారు సంవత్సరం సంవత్సరం. అది మనకి మనల్ని సేవ్ చేస్తుంది. నిజానికి మన ఎక్స్పోర్ట్స్ మనల్ని సేవ్ చేయట్లా, అంత అంత ఎక్స్పోర్ట్స్ లేవు మనకి. మన మనల్ని ఎక్కువ సేవ్ చేస్తుంది నాన్ రెసిడెంట్ ఇండియన్స్ పంపించే డాలర్ రెమిటెన్సెస్. సో వాటిని మనం సేవ్ చేసుకుని మన ఎక్స్పోర్ట్స్ని పెంచుకొని ఇంపోర్ట్స్ని తగ్గించుకుంటే ఖచ్చితంగా రూపీ స్ట్రెంగ్తన్ అవుతుంది. డాలర్ తోటి కంపేర్ చేసినప్పుడు ఇంత రేంజ్ ఆఫ్ డివాల్యుయేషన్ అనేది మనకి కనబడదు. సో ఆ మెజర్స్ తీసుకుంటే తప్ప ఈ పతనం అనేది కంటిన్యూస్ ట్రెండ్ అలాగే అవుతూనే ఉంటుంది. ఇక వేరే ఆప్షన్ లేదు దానికి. ఎందుకంటే దానికి కరెక్షన్ మెకానిజం ఎక్కడ ఉంటుంది? ఏదో ఒక మెజర్ తీసుకుంటే తప్ప అది ఆగదు. బేసిక్గా చెప్పాలంటే ఒక స్లైడ్ మీద పైనుంచి కూర్చుంటే మనం కిందకే పడతాం. మధ్యలో ఎవరిదైనా ఆపితే తప్ప అది ఎట్లా ఆగుతుంది? ఆగదు. సో ఆపే మెజర్స్ కన కనబడుతున్నాయా అంటే మెజర్స్ కనబడట్లా, స్లోగన్స్ బాగా కనబడుతున్నాయి, పేర్లు పెద్ద పెద్ద హోర్డింగ్లు, అడ్వర్టైజ్మెంట్లు అయితే బాగా కనబడుతున్నాయి తప్ప నిజానికి గ్రౌండ్ లెవెల్ మెజర్స్ అంత స్ట్రాంగ్గా లేవు. సో అన్ఫార్చునేట్లీ అందుకనే ఇదే పరిస్థితి కంటిన్యూ అయితే నిజంగా మనకి ఇంకా సామాన్య ప్రజలకి భారం పెరిగే అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. సో దాని నుంచి
శశికుమార్ గారు, ఫైనల్ గా ఫైనల్ గా మీరు సామాన్యుడి గురించి చెప్పారు కాబట్టి ఇది ఎలాగూ డీవాల్యూ అవుతుందంది మీరే చెప్పారు.
తీసుకోవాలంటే ఖచ్చితంగా తీసుకోవాలి. యాహ్!
ఇప్పుడు చెప్పిన మెజర్స్ అని మీరు చెప్పినట్టు థియరిటికల్ మెజర్స్. అలా జరిగితే అవకాశం ఉందంతే, అది జరుగుతుందని హామీ లేదు.
కరెక్ట్.
అలా జరిగే దిశలో ఇప్పుడేం కనిపించట్లా కాబట్టి సామాన్యుడు దీనికి ఎటువంటి ప్రిపేర్డ్నెస్ తో ఉండాలి? ఎందుకంటే ఇదంతా ఒక పేపర్లకు సంబంధించిన వార్త, ఒక బయట వార్తగానే చూస్తారు తప్ప అంటే నల్లెస్ వాళ్ళు ఎలా ఎఫెక్ట్ అవుతున్నారని కూడా ఒక కామన్ మ్యాన్ అబ్జర్వ్ చేసుకోలేకపోవచ్చు. So to be more educate అవ్వడానికో కొంచెం దానికి ఎటువంటి ప్రిపేర్డ్నెస్ ఉండాలి?
సామాన్యుడికి అంత ఆప్షన్స్ ఏముంటాయమ్మా ప్రిపేర్ అవ్వడానికి? నెత్తి మీద దెబ్బలు పడుతూ ఉంటాయి, తింటూ ఉంటాం అంతే.
అంటే ఇంకా ఇన్‌కమ్ సోర్సెస్ పెంచుకోవడం తప్ప వేరే మార్గం లేదంటారా? అంటే
అంతే నెత్తి మీద ఆ! మనకి నెత్తి మీద దెబ్బలు పడుతూ ఉంటే మనం తింటూ ఉంటాం. అంతకు మించి సామాన్యుడికి ప్రిపేర్డ్‌నెస్‌కి పెద్ద ఆప్షన్స్ ఏమి ఉండవు. అలా కాదు దానికొక హెడ్జ్ లాగా ఏదన్నా పెట్టుకోవాలి అంటే మళ్ళా బంగారం లాంటిది ఏదన్నా ఒక ఆల్టర్‌నేట్ ఇన్వెస్ట్‌మెంట్ కింద పెట్టుకోవచ్చు. ఎందుకంటే ఈ డీవాల్యుయేషన్‌కి కొంతలో కొంత కౌంటర్ మెజర్ కింద ఆహ్, ఆహ్, ఆ ఇన్వెస్ట్‌మెంట్ అనేది ఉంటుంది. సో, రెగ్యులర్‌గా మనం పెట్టే రోజువారీ ఖర్చుల్లో మన కంట్రోల్ ఉండదు గదా! మనం ఏమి ఆ ప్రైసెస్‌ని ఆహ్, ఇన్‌ఫ్లూయెన్స్ చేయగలిగే పొజిషన్‌లో మనం లేం గదా!
అవును. ఉంది.
ఆహ్, అది మార్కెటే డిసైడ్ చేస్తుంది.
హ్మ్.
వాళ్ళు ఎంత చెప్తే అంత కొనాలి. ఇప్పుడు ఒకప్పుడు పెట్రోలు అరవై రూపాయలు ఉన్నప్పుడే గగ్గోలు పెట్టాం. ఇప్పుడు వంద రూపాయలు దాటింది. మరి ఇప్పుడు కొట్టించుకుంటున్నాంగా. మరి ఏం మెజర్స్ తీసుకోగలుగుతాం?
ప్రిపేర్ అయిపో అంటే ఇంకా యాక్సెప్ట్ చేసి
పెట్రోలు పెట్రోల్ వాడకం తగ్గించుకోవాలి. ఇలాంటి మెజర్స్ ఏమైనా చెప్పాలి. పెట్రోల్ వాడకం త తగ్గించుకోవడం ఆహ్, ఇట్లాంటివి చెప్పొచ్చు అంతే.
అంతే.
ఆహ్, అదర్‌వైజ్ మన రే రోజువారీ వాటిల్లో ఖర్చులకి మనకి మన ఇన్‌ఫ్లూయెన్స్ ఏమి ఉండదు.
It to be worst prepare అయిపోవడం అంతే.
ఇన్వెస్ట్‌మెంట్ పరంగా అయితే yeah! Gold can be a hedge against the the fall of rupee value.
హ్మ్. Thank you so much Sasikumar గారు. రూపాయి పతనం మీద ఇంత ఇన్ఫర్మేటివ్ డిస్కషన్‌లో పార్టిసిపేట్ చేసినందుకు. ఇంతటితో ఈ చర్చను ముగిద్దాం.